పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామంలో కోడి పందాల శిబిరంలో గత అర్ధరాత్రి నిర్వాహకులు రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దీంతో యువకులు సంతోషంతో కేరింతలతో సందడి చేశారు. అయితే ఈ రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాంలో యువకులు తమ హీరోల సాంగ్స్ కావాలంటూ పలువురు సినీ హీరోల అభిమానులు గొడవ చేసినట్లు సమాచారం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామంలో కోడి పందాల శిబిరంలో గత అర్ధరాత్రి నిర్వాహకులు రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దీంతో యువకులు సంతోషంతో కేరింతలతో సందడి చేశారు. అయితే ఈ రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాంలో యువకులు తమ హీరోల సాంగ్స్ కావాలంటూ పలువురు సినీ హీరోల అభిమానులు గొడవ చేసినట్లు సమాచారం. దీని గురించి మరి మరిన్ని విషయాలు భీమవరం నుంచి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
కావ్య, భీమవరంలో సంక్రాంతి పండుగ నేపథ్యంలో కోడి పందాలు జోదాలతో పాటుగా యువతను ఉరిహేత ఊరేగించే అదే ఉరితలు ఊరేగించేందుకు రికార్డింగ్ డాన్సులు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నట్టు చేస్తే ఏర్పాట్లు అయితే చేశారు నిర్వాహితులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామంలో కోడి పందాల శిబిరంలో గత అర్ధరాత్రి నిర్వాహకులు రికార్డింగ్ డాన్స్ ప్రోగ్రాం అయితే ఏర్పాటు చేశారు. దీంతో యువతలు యువతలు సంతోషం కేరింతలు సందడి చేశారు. అయితే ఇక్కడ యువతకు కావాల్సిన సాంగ్స్ కావాలంటూ అంటే ఇక్కడ పార్టీల విరుద్ధంగా కానీ లేకపోతే అక్కడ ఫాన్స్ యొక్క హీరోల అభిమానంతో కానీ వేరే వేరే సాంగ్స్ కావాలి అనడంతోనే అక్కడ దానికి సంబంధించి ఆ సాంగ్స్ స్టేజ్ పైన ప్లే చేయాలని చెప్పి అక్కడ ఏదో యువకుల మధ్య కొద్ది అభిమానులు గొడవలు చేయడం అనేది జరిగింది. అంటే సంక్రాంతికి సంబంధించి కోడి పందాల్లో భాగంగా ఈ రికార్డింగ్ డాన్సులు అనేవి ఒక తాడేరులోనే కాదు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఆ యలమంచిలి మండలంలో కూడా నిన్న కూడా మధ్యాహ్నం జరిగిన కోడి పందాల్లో కూడా ఇటువంటి రికార్డింగ్ డాన్సులు అనడం పెట్టడం జరిగింది. ఎందుకంటే జనాల్ని ఆకట్టుకోవడానికి ఒక పక్కన కోడి పందాలు, ఒక పక్కన గుండాటలు, ఒక పక్కన పేకాటలు, మొత్తం ఇవన్నీ కూడా ఉంటున్నాయి. సంక్రాంతికి సంబంధించి ఆ ఈ పండగ నేపథ్యంలో కోడి పందాలు ఆనమాతగా వస్తున్నాయి. కాకపోతే దీన్ని వంకగా తీసుకుని ఇక్కడ జనాల్ని ఉత్తేజపరచడానికి, కేరింతలు కొట్టడానికి కూడా ఈ రికార్డింగ్ డ్యాన్సులు అనేవి కూడా ఏర్పరిచారు. దీని మీద కఠినంగా పోలీసులు కూడా కొద్దిగా చర్య తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడే ఈ గొడవలు కావాల్సిన సాంగ్ కావాలని చెప్పి ఇరు వర్గాల మధ్యన గొడవలు అంటే మాటలు అంటే మిగలడం జరిగినాయి అని తెలుస్తుంది Kavya.
Right, thank you Satish.